హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే ఊరు వెళ్తున్నానండి. ఊరు వెళ్తుంటే నాకైతే సడన్గా గుర్తొచ్చిందండి. కొంతమంది అడిగారండి, మీ రాజస్థాన్ విలేజెస్ ఎలా ఉంటాయో చూపించండి అని. సో చూపిద్దామనేసి ఈ వీడియో తీసానండి. ఇదిగోండి, ఈ బస్ అయితే ఇప్పుడు నేను వెళ్ళే బస్ అనమాట. ఈ బస్ అయితే వచ్చింది, ఎక్కానండి. యాక్చువల్గా ఈ బస్ వచ్చేసి మా దంతోర్ అనమాట. ఇది 6:20కి వచ్చిద్ది అనమాట. 6:20కి వచ్చిద్ది, 6:40 అనమాట కి స్టార్ట్ అయ్యిద్ది అనమాట. సో బస్ అయితే ఎక్కి కూర్చున్నాను, ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదని చెప్పి మీ అందరికైతే వీడియో తీసి చూపిద్దాం తీస్తున్నాను. చూడండి అసలు ఎన్ని ఆవులు ఉన్నాయో, ఎక్కడ పట్టినా ఆవులే ఉంటాయండి. ఇలా రోడ్డు అంతా వదిలేసి ఉంటారు. ఇదిగో స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, ఆ రోడ్డు అండి మనం వెళ్ళాల్సింది. ఇంకా బస్సులు కూడా ఈ స్టేట్లో ఏంటంటే కొన్ని అయితే విలేజెస్కి చిన్న ఎక్కడో మారుమూలన ఉంటాయి కదా, ఆ చిన్న చిన్న పల్లెటూర్లకి వెళ్ళడానికి అయితే బస్సులు అయితే ఖచ్చితంగా పొలాల మధ్యలో నుంచే వెళ్తాయండి. మెయిన్ రోడ్స్ ఏమి ఉండవు, పొలాల మధ్యలోంచి వెళ్తాయి అన్నమాట. పెద్ద పెద్ద సిటీస్కి ఏమైనా అయితే కనుక మామూలుగా వెళ్తాయి, లేదంటే విలేజెస్కి వెళ్ళాలంటే ఇట్లానే వెళ్తాయి అన్నమాట. ఇదిగోండి చూసారా, రాజస్థాన్లో మొత్తం ఎడారేనండి, ఇసుక ఎడారులు అంతా చూసారా, అంతా ఎడారిగానే ఉందన్నమాట. పైన సన్ రైజ్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, అందుకనే వీడియో కూడా తీసాను అనమాట వెళ్ళేటప్పుడు కూడా. చూడండి ఎక్కడ పట్టినా ఇసుక అనమాట. మనకి యాక్చువల్గా కొండలు ఉంటాయి కదా, సో ఇక్కడ ఏంటంటే ఇసుక దిబ్బలు అనమాట. మనకి యాక్చువల్గా ఏదన్నా ఇసుక కావాలంటే మనం గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి. అయితే ఈ స్టేట్లో అలాంటి పర్మిషన్స్ ఏమి ఉండవండి, ఎందుకంటే ఎవరు కూడా తీసుకెళ్ళరు మట్టి. ఇక్కడ అట్లానే ఉంటుంది, ఎవరిది వాళ్ళకే ఇంటి ముందు కానీ ఎక్కడ చూసినా పొలాల్లో కూడా ఇట్లానే ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇలాంటి పొలాల్లో ఈ పొలాల్లో కూడా ఇట్లానే ఉంటాయి అన్నమాట. సో వాళ్ళు అదే దిబ్బల మీద కూడా ఇత్తనాలు అంతే చల్లుతారు వాళ్ళు. ఇంకా మళ్ళీ దాన్ని చదును చేసుకోవడము, ఒక లెవెల్ చేసుకోవడము కూడా ఏముండదు. ఆ ఇసుక దెబ్బలో ఆ ఎత్తు పళ్ళ మీదగానే విత్తనాలు అయితే చల్లుతూ ఉంటారు. సో చూడండి ఇదిగోండి ఎంత ఇసుక దెబ్బలేనమాట, ఎంత హైట్గా ఉందో చూడండి. అప్పుడప్పుడు ఇసుక తుఫాన్ వస్తాయి. ఆ ఇసుక తుఫాన్ వచ్చినప్పుడు ఎంత రోడ్డు మీద కొట్టుకొస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఒక 4-5 డేస్ అయితే బస్సులు కూడా ఆపేస్తారు చిన్న చిన్న విలేజెస్కి అయితే. చూడండి మొత్తం ఎక్కడ పెట్టినా ఇట్లానే చిన్న చిన్న దిబ్బలు దిబ్బలుగా ఇసుకలుగా ఉంటాయి అన్నమాట. దీనిలోనే చిక్కుడు విత్తనాలు కూడా వేస్తారు ఒకవేళ వాళ్ళ సొంత పొలం అయితే కనుక. అయ్యే వచ్చిన వరకే వస్తాయి అని చెప్పేసి అందులో దానిపైనే వేస్తారనమాట, ఊరక ట్రాక్టర్తో దున్నేసి. అంతేగాని చదును చేసుకోవడం అయితే ఏముండదు. చూడండి ఆ చెట్ల మధ్యలోనే వేస్తారనమాట విత్తనాలు. చెట్లు చెట్లుగా ఉంటాయి, చిన్న చిన్న పిచ్చితోగా ఉంటాయి, వాటి మధ్యలోనే వేసేస్తూ ఉంటారనమాట. సో చూడండి వెళ్తూ ఉందన్నమాట బస్సు అయితే. ఇంకా పొలాల మధ్యలో నుంచి వెళ్తుంది అనమాట. మా అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే 1 అవర్ జర్నీ అండి. ఇక్కడ మేము ఉండే దగ్గర నుంచి మా అత్తయ్య వాళ్ళకి 1 అవర్ అనమాట జర్నీ. అందుకని మీకైతే ఒకసారి చూపిద్దామని అయితే అడిగి చూస్తున్నానండి. ఇదిగోండి ఇక్కడ మనలాంటి ట్రాన్స్పోర్ట్ ఉండదు అనమాట, అలాంటి పెద్ద పెద్ద లారీలు ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి జిప్సమ్ కంపెనీస్ అండి. యాక్చువల్గా మనకు సున్నంలో యూస్ చేస్తారు కదా జిప్సము సిమెంట్లో, సో వాటికి మీద సంబంధించిన కంపెనీలు అయితే ఎక్కువ ఉంటాయి. వీటిలో ఎక్కువగా వర్కర్స్ కూడా ఏంటంటే ఈ బీహార్ వాళ్ళు అయితే వర్క్ చేస్తూ ఉంటారనమాట. చాలా అది హెల్త్ ఇష్యూస్ వస్తాయి అనమాట దానిలో. సో అందుకని ఇక్కడ వాళ్ళు తొందరగా అయితే చెయ్యరు లోకల్ వాళ్ళు. సో ఆ పని కోసం అయితే బీహార్ నుంచి అదర్ స్టేట్స్ నుంచి అయితే తీసుకుంటారు. సో విలేజెస్లో ఇట్లా ఉంటాయండి, ఎవరి పొలాల్లో వాళ్ళకైతే ఇల్లులు ఉంటాయి అనమాట. సో ఓవరాల్గా వీడియో అయితే ఇదండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.